Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి అనగా మనకు జూన్ నెల ఏదైతే పెన్షన్లు ఇవ్వబోతున్నారో ఈ పెన్షన్ల పంపిణీని ఏదైతే రద్దు చేశారు. అయితే మనకు మే నెలలో ఎవరైతే పెన్షన్లు అనేది తీసుకున్నారో ఇలాంటి వాళ్ళు వీరైతే వెనక్కి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. లేదంటే కనుక వీరి యొక్క పేర్లు అనేది ఆల్మోస్ట్ అయితే లిస్టులో అయితే ఉండవు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. రేపు అధికారులు మీ ఇళ్ళకైతే వస్తారు. సో మనకు దానికి సంబంధించినటువంటి కొత్త రూల్స్ అనేది మీకు తెలియజేస్తాను. అలాగే ఈ ప్రూఫ్స్ అనేది మీరైతే చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేట్లో ఉందా లేదనేది డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ ద్వారా మీ యొక్క రేషన్ కార్డు లేదంటే కనుక పెన్షన్ ఐడిలో మనకు పెన్షన్ ఐడి నెంబర్ ఉంటుంది. సో దాన్ని ఎంటర్ చేసి మీరు మీ యొక్క పెన్షన్ యాక్టివేట్లో ఉందా లేదా, మీకు జూన్ నెలలో పెన్షన్ వస్తుందా లేదా అనేది తెలుసుకోవచ్చండి. ఇక ఈ వీడియో మీరు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి అయితే వెళ్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే ప్రతి నెల 3000 రూపాయలు పంపిణీ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ 3000 రూపాయలు వాలంటీర్ వ్యవస్థ ద్వారా, అంటే వాలంటీర్లతో మన ఇంటి వద్దకే వాలంటీర్ని పంపించి 3000 రూపాయలు అయితే అవ్వాతాతలకైతే పెన్షన్ అయితే అందించి వెళుతూ అయితే ఉన్నారు. అయితే మనకు ఎలక్షన్ రావడంతో మనకు ఏపీ ఎన్నికల కమిషన్ అయితే కోడ్ అయితే విధించారండి. ఈ కోడ్ కారణంగా మనకేంటంటే రూల్స్ అనేది బ్రేక్ చేస్తూ మనకేంటంటే కొంతమందికి పెన్షన్లు ఇంటి దగ్గరికి, అంటే ఎవరైతే వ్యాధిగ్రస్తులు ఉన్నారో సో వికలాంగులు కానివ్వచ్చు, సో ఈ లిస్టులో కేటగిరీలో వచ్చేసి మనకి ఎవరైతే రోగులు, అలాగే ఎవరైతే కిడ్నీ బాధితులు, తలసేమియా రోగులు, సో వీళ్ళందరికీ ఇళ్ళ దగ్గరే పెన్షన్ అయితే అందించారు. మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సచివాలయం దగ్గర అయితే అందించారు. అలాగే మే నెలలో చూసుకున్నట్లయితే కొంతమందికి బ్యాంక్ అకౌంట్లో, మరి కొంతమందికి ఇళ్ళ దగ్గర అయితే అందించడం అయితే జరిగిందండి. అయితే ప్రభుత్వం అయితే ఒక రూల్ అనేది విడుదల చేశారండి. సో దీని కారణంగా ఏంటంటే వీళ్ళందరూ పెన్షన్లు ఏంటంటే వెనక్కి అయితే తీసుకోబోతున్నారు. సో అలాగే వీరి యొక్క పేరు అనేది ఆల్మోస్ట్ పెన్షన్ లిస్టులో లేకుండా మనకు రిమూవ్ చేయబోతున్నారండి. అయితే దీనికి సంబంధించి అధికారులు మీ ఇళ్ళకైతే వస్తారు. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ పంపిణీకి సంబంధించి మనకు మే 1వ తేదీన అందరికీ ఏంటంటే పెన్షన్లు అయితే వేశారు. అయితే ఏ పద్ధతిని వేశారంటే మనకు కొందరికి డీబీటీ రూపంలో, అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ రూపంలో మనకేంటంటే బ్యాంక్ అకౌంట్లోకి అయితే 3000 రూపాయలు పెన్షన్ అయితే వేయడం అయితే జరిగింది. మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఏంటంటే డైరెక్ట్గా ఏంటంటే మన ఇళ్ళ దగ్గరికి వచ్చి పెన్షన్ అయితే అందించడం అయితే జరిగింది. అయితే ఎవరైతే మనకు మే నెలలో అంటే మనకు ఏప్రిల్ నెలలో పెన్షన్ తీసుకుని ఎవరైతే రీసెంట్గా చనిపోయి ఉంటారో, అంటే కొన్ని ఆరోగ్య పరిస్థితుల కారణంగా కానివ్వచ్చు, అలాగే మరికొన్ని ఎలాంటి ప్రాబ్లం కారణంగా కానివ్వచ్చు, సో ఎవరైతే చనిపోయి ఉంటారో అలాంటి వాళ్ళకు అకౌంట్లో కూడా డైరెక్ట్గా ఈ డీబీటీ రూపంలో ఏంటంటే పెన్షన్ అనేది డైరెక్ట్గా వెళ్ళి జమ కావడం అయితే జరిగిందండి. సో దీని కారణంగా అధికారులు ఏంటంటే వారి యొక్క పేర్లను తొలగించే మనకు చర్యలు తొలగించాలని చెప్పేసి చర్యలు అయితే తీసుకుంటున్నారు. అయితే ఎవరైతే ఈ విధంగా చనిపోయి సో బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ 3000 రూపాయలు పొందారో, అంటే ఇప్పుడు చనిపోయిన వ్యక్తి బ్యాంక్ అకౌంట్లో 3000 రూపాయలు పడినా కానీ సో ఆ పడినటువంటి అమౌంట్ అనేది అతను విత్డ్రా చేసుకోవాలంటే డైరెక్ట్గా బ్యాంకుకు వెళ్ళి సో విత్డ్రా అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఆ పర్సన్ డైరెక్ట్గా బ్యాంకుకు వెళ్ళకపోతే కనుక వారికి ఏదైతే డబ్బులు మనకు పడ్డాయో డెబిట్ అయ్యాయో, సో ఆ డెబిట్ అయినటువంటి క్రెడిట్ అయినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు అనేవి మనకైతే ఇవ్వరండి. సో ఈ 3000 రూపాయలు ప్రభుత్వం వేసినప్పటికీ ఆ అమౌంట్ అనేది వెనక్కి తీసుకునే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి కూడా మనకు ఒక ఆప్షన్ కూడా విడుదల చేశారు. ఆ ఆప్షన్కి సంబంధించి కూడా అయితే మీకైతే ఇక్కడ స్క్రీన్ పైన ఇక్కడ అటాచ్ మీకు స్టిక్ చేస్తాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు గ్రీవెన్స్ సిస్టమ్ ఆప్షన్ కింద ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇక్కడ మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షనర్స్ డెత్ క్యాప్చర్. సో ఈ పెన్షనర్స్ డెత్ క్యాప్చర్ అనే ఆప్షన్ను ప్రభుత్వం అయితే విడుదల చేశారు. ఈ డెత్ క్యాప్చర్ పెన్షన్స్ ఏదైతే ఉందో ఆప్షన్, సో దీన్ని యూజ్ చేసుకొని వారి యొక్క పేర్లు అనేది తొలగించాలని చెప్పేసి కూడా అయితే ఏపీ ప్రభుత్వం గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేశారు. నాకు పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా మనకేంటంటే ఈ మే నెలకు సంబంధించి ఎవరైతే చనిపోయి ఉండి పెన్షన్లు పొందిన వారికి సంబంధించినటువంటి పేర్లు కూడా అయితే తొలగించబోతున్నారు. అయితే వీరు ఎవరెవరు పెన్షన్లు పొందారు ఏంటి దీనికి సంబంధించి కూడా అయితే అధికారులు వెళ్ళి వీళ్ళలో సర్వే అనేది చేయండి. సో ఎవరైతే ఈ విధంగా పెన్షన్లు పొందారో వారి యొక్క పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వారి యొక్క పెన్షన్లను ఇమీడియట్లీగా మీరైతే క్యాన్సిల్ చేయండి. సో వాళ్ళు లేనప్పుడు పెన్షన్లు ఎందుకు అని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే దీనికి సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ కూడా ఇక్కడ మీకు పిన్ చేస్తాను చూడండి. గత నెలలో డీబీటీ అనగా మనకు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా పెన్షన్లు పొందిన వారిలో ఎవరైనా చనిపోయి ఉంటే గనక వారిని SS pensions website welfare educational assistant login నందు ట్రాన్సాక్షన్స్ నందుగల పెన్షనర్స్ డెత్ క్యాప్చర్ అనే ఆప్షన్ అనేది మనకు పెన్షనర్ యొక్క ఇక్కడ పెన్షన్ ఐడి లేదా ఆధార్ నంబర్ ఎంటర్ చేసి డెత్ క్యాప్చర్ పూర్తి చేయవలెను. వెల్ఫేర్ ఎడ్యుకేషనల్ అసిస్టెంట్ గారి యొక్క లాగిన్ నందు కంప్లీట్ అయ్యాక పిఎస్ లాగిన్ నందు కూడా అయితే అప్రూవ్ చేయవలెను. డోర్ టు డోర్ పెన్షన్ కానుక యాప్ నందు పేర్లు ఉంటాయి కాబట్టి వాటికి యాప్ నందు అయితే చేయవచ్చు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్దారులు ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో ఎలాంటి సమస్య కారణంగా చనిపోయిన వారికి వాళ్ళకు సంబంధించి మనకు డెత్ క్యాప్చర్ ఆప్షన్ కూడా అయితే ఇచ్చారండి. ఈ డెత్ క్యాప్చర్ ఆప్షన్ను యూస్ చేసుకొని సో ఎవరైతే గ్రామ మరియు వార్డు సచివాలయంలో వెల్ఫేర్ ఎడ్యుకేషనల్ అసిస్టెంట్ అని చెప్పేసి ఒక ఆఫీసర్ ఉంటారు. ఆయన లాగిన్లో మనకి ఏంటంటే ఈ పెన్షనర్స్ డెత్ క్యాప్చర్ ఆప్షన్ అనేది ఇచ్చారు. అయితే దీనికి సంబంధించి సర్వే అయితే చేపడతారు. సో ఎవరెవరు ఉన్నారు లేరు అనేది సర్వే చేపట్టి సో ఎవరైతే చనిపోయి ఉంటారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి పెన్షనర్ డెత్ క్యాప్చర్ అనే ఆప్షన్ పైన వాళ్ళు క్లిక్ చేసి మన యొక్క ఆధార్ నెంబర్తో కానివ్వచ్చు, మన యొక్క పెన్షన్ ఐడి నెంబర్తో కానివ్వచ్చు, వాళ్ళైతే మన యొక్క పెన్షన్ అనేది టోటల్గా పర్మనెంట్గా అయితే క్యాన్సిల్ చేస్తారు. అయితే వీరికి మాత్రం జూన్ నెలలో మనకి ఏంటంటే పెన్షన్ అనేది ఆల్మోస్ట్ రానట్లేనండి. అయితే మనకు ఇలాంటి వాళ్ళు చాలామంది పెన్షన్లు అయితే పొందారు. సో ఈ విధంగా బ్యాంక్ అకౌంట్లో వేయండి అని చెప్పేసి మన యొక్క ఏపీ ఎన్నికల కమిషన్ చెప్పారు కాబట్టి సో ఏపీ ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఏవైతే ఉన్నాయో అవి పాటిస్తూ ప్రభుత్వం అయితే బ్యాంకుల్లో అయితే వేశారు. సో దీని కారణంగా చనిపోయిన వారి యొక్క బ్యాంకుల్లో కూడా ఈ పెన్షన్కి సంబంధించినటువంటి అమౌంట్ అనేది వెళ్ళి చేరింది. సో దీని కారణంగా ప్రభుత్వం అయితే వీరిపైన అయితే ఇమీడియట్లీ యాక్షన్ అనేది తీసుకుంటున్నారు. అయితే ఎవరైతే చనిపోయారో అలాంటి వాళ్ళ యొక్క పేర్లు అనేది మనకు ఏంటంటే జూన్ 1వ తేదీన ఏదైతే పెన్షన్ ఇవ్వబోతున్నారో ఆ లిస్ట్ అనేది వీరి యొక్క పేర్లు అనేవి ఆ లిస్టులో అయితే ఉండవండి. సో ఈ లిస్టులో మీ యొక్క పేరు ఉందా లేదనేది చెక్ చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసుకొని జస్ట్ మీ యొక్క పెన్షన్ ఐడి కార్డు ఉంటుంది కదా, దానిపైన ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ ఎంటర్ చేసి మీరు సబ్మిట్ కొట్టారనుకోండి, సో జస్ట్ మీ యొక్క పేరు అనేది ఉండి మీ యొక్క పెన్షన్ అనేది జూన్ 1వ తేదీన ఇచ్చేటట్టుగా అయితే ఇచ్చినట్లయితే కనుక మీకు అప్రూవ్ అనేది వస్తుంది. లేదంటే కనుక మీరు ఇనెలిజిబుల్, సో ఏదైనా సంథింగ్ అక్కడ చూపిస్తుంది. సో దీన్ని బట్టి మీరు కూడా డిసైడ్ అవ్వచ్చు మీకు పెన్షన్ అనేది వస్తుందా లేదా అనేది. సో ఈ విధంగా అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ముఖ్యంగా ఏంటంటే వీరందరికీ పెన్షన్లకు సంబంధించినటువంటి అమౌంట్లు అనేవి ఆల్మోస్ట్ అనేది జూన్ 1వ తేదీన అయితే రద్దు చేయబోతున్నారు. వీరికి పెన్షన్కి సంబంధించినటువంటి డబ్బులు ఎలాంటి డబ్బులు అనేవి రావండి. సో వీరి యొక్క పేర్లు అనేవి రిమూవ్ చేయబోతున్నారండి. సో ఇదండి మనకు పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే రీసెంట్గా ఈ అప్డేట్ అయితే వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లే లైక్ చేసుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.